ఒక ఊరి నుంచి వలస వచ్చిన కొందరు పట్టుబట్టలు నేసేవాళ్లు. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్లు స్థిరపడిన కొత్త ఊరిలో ఒక అద్భుతమైన సూర్య దేవాలయాన్ని కట్టించారు. ఇది ఎలా సాధ్యమైంది? వాళ్ళకి లాటరీ ఏమైనా తగిలిందా? లేక ఏదైనా నిధి దొరికిందా? కాదు. ఆ గుడిని కట్టించింది రాజులు కాదు, మంత్రులు కాదు, కేవలం ఒక వ్యాపార సంఘం. ప్రాచీన భారతదేశ నగరాలను నిజంగా నడిపించిన శక్తి ఇదే. ఈరోజు మన ముందున్న ఆధారం ఈ అదృశ్య శక్తుల గురించే వివరిస్తోంది. శ్రేణులుగా పిలువబడిన ఈ సంఘాల వెనుకున్న అసలు కథను చూద్దాం.
మీరు చెప్పిన ఆ కథే ఈ మొత్తం చర్చకు పునాది అని చెప్పొచ్చు. మనం ప్రాచీన భారతదేశం అనగానే రాజులు, యుద్ధాలు, రాజ్యాల గురించి ఆలోచిస్తాం.
ఉమ్.
కాని నిజమైన ఆర్థిక వ్యవస్థను, నగర జీవితాన్ని నడిపింది తెరవెనకున్న ఈ శ్రేణులు. వీరు కేవలం వ్యాపారులు కాదు, ఆనాటి బ్యాంకర్లు, నగరపాలకులు, కళాపోషకులు అన్ని వాళ్లే. వారి వ్యవస్థీకృత నిర్మాణం ఎంత పటిష్టంగా ఉండేదో మన ఆధారం చాలా స్పష్టంగా చెప్తోంది.
సరే, అయితే ఈ విషయాన్ని కొంచెం విడమర్చి చూద్దాం. అసలు ఈ శ్రేణులు అంటే ఏమిటి? మన ఆధారం ప్రకారం ఒకే వృత్తికి చెందిన వ్యాపారులు, చేతివృత్తుల వాళ్ళు ఏర్పాటు చేసుకున్న సంఘాలు అంటున్నారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒకే రకమైన పనిచేసే వాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ కట్టారన్నమాట. ఈ రోజుల్లో మన డాక్టర్స్ అసోసియేషన్, లాయర్స్ అసోసియేషన్ లాంటిదా?
ఆ పోలిక చాలా వరకు కరెక్టే, కానీ వాటిని ఒక పదింతలు శక్తివంతమైనవిగా ఊహించుకోవాలి. ఇవి కేవలం సభ్యుల హక్కుల కోసం పోరాడే సంఘాలు కావు. వీటికి స్వంత నియమ నిబంధనలు, ఒక పక్కా కార్యవర్గం.
అంటే సొంత రూల్స్ ఉండేవనా?
అవును, చివరికి స్వంత జెండాలు, అధికారిక చిహ్నాలు, అంటే ధ్వజపతాకాలు కూడా ఉండేవంటే వాటి స్థాయి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ప్రతి శ్రేణికి ఒక అధిపతి ఉండేవారు. ఆయన్ను శ్రేష్ఠి లేదా ఆ, ప్రముఖ అని పిలిచేవారు.
ఒక్క నిమిషం. ఇక్కడ పత్రంలో నగరశ్రేష్ఠి అనే పదం కూడా ఉంది. అంటే పట్టణంలోని అన్ని శ్రేణుల అధిపతి అని. అంటే ఒక నగరానికి మేయర్ లాంటి పదవి ఒక వ్యాపారిక. ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. మరి రాజు పరిస్థితి ఏంటి? పరిపాలనలో రాజుమాట లేక ఈ నగరశ్రేష్ఠి మాట చెల్లుబాటయ్యేది? అధికారం కోసం వీరి మధ్య ఘర్షణలుండేవి కావా?
అద్భుతమైన ప్రశ్న. అక్కడే అసలు విషయముంది. రాజు వీరి నియమాలను గౌరవించడమంటే అది కేవలం మర్యాద కాదు. నగరాల ఆర్థిక వ్యవస్థ మొత్తం వీరి చేతుల్లో ఉండేది. రాజుగారికి సైన్యాన్ని నడపడానికి, కోటలు కట్టడానికి డబ్బు కావాలంటే ఆ డబ్బు వీరి దగ్గర్నుంచే పన్నుల రూపంలో రావాలి.
ఓహో!
కాబట్టి వీరిని కాదని రాజు ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక చెక్ అండ్ బ్యాలెన్స్ సిస్టమ్ లాంటిది. రాజు రాజకీయ శక్తి అయితే శ్రేణులు ఆర్థిక శక్తి. ఒకటి లేకుండా రెండోది మనలేదు.
అంటే ఇప్పటి పాలకులకు కార్పొరేట్లకు మధ్య ఉండే సంబంధం లాంటిదన్నమాట. ఆసక్తికరంగా ఉంది. మరి ఈ శ్రేణుల అంతర్గత నిర్మాణం ఎలా ఉండేది? అంత పెద్ద వ్యవస్థను ఎలా నడిపేవారు?
ప్రతి శ్రేణికి ఇద్దరి నుంచి ఐదుగురు సభ్యులతో ఒక కార్యనిర్వాహక బృందం, అంటే ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉండేది.
హ్మ్.
వాళ్లే రోజువారీ కార్యకలాపాలు, సభ్యుల మధ్య వివాదాల పరిష్కారం, నాణ్యతా ప్రమాణాలు పాటించేలా చూడటం, ఇలాంటివన్నీ చేసేవారు. మనకు లభించిన ఆధారాల ప్రకారం కుమ్మరులు, నూనెగానుగవారు అంటే తైలికులు.
తైలికులు, ఓకే.
అవును, ఇంకా నేత పనివారు అంటే తంత్రికులు. ఇలా దాదాపు ప్రతి వృత్తికి ఒక శ్రేణి ఉండేది. ఇది వాళ్ళలో వృత్తిపరమైన ఐకమత్యాన్ని, క్రమశిక్షణను బాగా పెంచింది.
ఇక్కడే నాకు మైండ్ బ్లోయింగ్ అనిపించిన విషయం ఒకటుంది. మనం ఈ శ్రేణులను ఒక ట్రేడ్ యూనియన్ లాగా అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఆ కాలానికి చెందిన మ్మ్, గోల్డ్మెన్ సాక్స్ లాంటి వాళ్ళు. కేవలం వస్తువులు అమ్మడం కాదు, డబ్బుతో డబ్బు సంపాదించే ఒక వ్యవస్థను నడిపారు. అంటే రాజులు యుద్ధాలతో రాజ్యాలు కడుతుంటే ఈ వ్యాపారులు వడ్డీతో ఆర్థిక సామ్రాజ్యాలు నిర్మించారు. ఆ ఆలోచన అద్భుతం.
నిజమే, అది వారి వ్యవస్థలో ఒక చాలా ముఖ్యమైన అంశం. వారు కేవలం వస్తువులను తయారుచేసి అమ్మడమే కాదు, పూర్తిస్థాయి ఆర్థిక లావాదేవీలను కూడా నిర్వహించేవారు. ప్రజల నుండి డబ్బును డిపాజిట్లుగా స్వీకరించి దానిపై క్రమం తప్పకుండా వడ్డీ చెల్లించేవి.
ఓ, అచ్చం ఇప్పటి బ్యాంకులులాగే.
అవును, ఇది వారిపై ప్రజలకు ఎంత నమ్మకముండేదో, వారి ఆర్థిక స్థిరత్వం ఎంత ఉంగంగా ఉండేదో చూపిస్తోంది. రాజుగారి ఖజానా కన్నా వీరి ఖజానాపైన ప్రజలకు ఎక్కువ నమ్మకముండేదనడంలో ఆశ్చర్యం లేదు.
దీనికి సంబంధించి మన ఆధారం ఒక అద్భుతమైన ఉదాహరణ ఇస్తోంది. ఉత్తరప్రదేశ్లోని బులంద్షహర్లో లభించిన ఒక శాసనం. దాని ప్రకారం స్థానికంగా ఉన్న ఒక నేత పనివారి శ్రేణి, అంటే తంత్రికుల శ్రేణి, ఒక శాశ్వత డిపాజిట్ను స్వీకరించింది. ఆ కాలంలో దీన్ని అక్షయ నీవి అనేవారట. అంటే ఎప్పటికీ తరగని నిధి అని అర్థం.
అక్షయనేవి, ఆ భావన చాలా గొప్పది. ఆధునిక పరిభాషలో చెప్పాలంటే ఇది ఒక పర్పెక్చువల్ ఎండౌమెంట్ ఫండ్. ఆ శ్రేణి ఆ డిపాజిట్గా వచ్చిన అసలు మొత్తాన్ని ముట్టుకోలేదు. కేవలం దానిపై ఏటా వచ్చే వడ్డీతో ఒక సామాజిక బాధ్యతను నెరవేర్చేలా ఒప్పందం చేసుకుంది. ఆ వడ్డీ డబ్బుతో స్థానిక సూర్యదేవాలయానికి రోజూ దీపారాధన కోసం నూనెలు సమకూర్చే శాశ్వత ఏర్పాటు చేసింది.
ఒక్కసారి ఆలోచిస్తే ఒక నేత పనివారి సంఘం ఒక దేవాలయ నిర్వహణలో శాశ్వత భాగస్వామిగా మారింది. డబ్బును ఒకసారి దానం చేసి చేతులు దులుపుకోవడం కాదు, వడ్డీతో ఆ ఖర్చు ఎప్పటికీ జరిగేలా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం. ఇది ఫైనాన్షియల్ ప్లానింగ్లో వాళ్లకున్న నైపుణ్యానికి నిదర్శనం.
ఖచ్చితంగా. ఇది వారి ఆర్థిక శక్తిని మాత్రమే కాదు, వారి సామాజిక మతపరమైన పాత్రను కూడా స్పష్టం చేస్తుంది.
వారు ఆర్జించిన సంపదను కేవలం తమ కోసం కాకుండా సమాజ హితానికి, ధార్మిక కార్యక్రమాలకు ఎలా ఉపయోగించారో చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ. ఇలా చేయడం వల్ల సమాజంలో వారి గౌరవం, పలుకుబడి మరింత పెరిగింది. ఇది వారి వ్యాపారాలకు కూడా పరోక్షంగా సహాయపడింది.
ఒక దేవాలయానికి శాశ్వత నిధిని ఏర్పాటు చేసేంత సంపద వాళ్ల దగ్గర ఉందంటే వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున వ్యాపారం చేసి ఉండాలి. కాని ఆ రోజుల్లో ఇప్పుళ్లా ఆ, అమెజాన్ డెలివరీలు లేవు కదా. వేల కిలోమీటర్లు ప్రయాణం చేయడమంటే ప్రాణాలతో చెలగాటమే. అంత రిస్క్ తీసుకుని వాళ్ళు వ్యాపారాన్ని ఎలా నడిపారు?
అది ఆ కాలంలో అతిపెద్ద సవాలు. ఈరోజు మనకున్నట్టు హైవేలు, గూగుల్ మ్యాప్స్, భద్రతా ఏర్పాట్లు అప్పుడు లేవు. వ్యాపారులు నెలల తరబడి సాగే సుదూర, అత్యంత ప్రమాదకర ప్రయాణాలు చేసేవారు. అడవుల గుండా వెళ్ళాలి, దారిలో దొంగల భయం, క్రూర మృగాల భయం, అనుకోని రోగాలు, వాతావరణ మార్పులు, ఇలా ప్రతి అడుగులోనూ ప్రమాదమే.
మరి అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాణిజ్యం ఎలా సాధ్యమైంది? ఒంటరిగా వెళ్తే తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు కదా.
అందుకే వారు ఒంటరిగా ప్రయాణించే సాహసం చేసేవారు కాదు. ఎప్పుడూ గుంపులుగా, ఒకరికొకరు అండగా ప్రయాణించేవారు. వందల ఎడ్లబండ్లతో, సరుకుతో, అంగరక్షకులతో కూడిన ఈ వ్యాపార బృందాలను సార్ధాలు అని పిలిచేవారు.
సార్ధాలు.
అవును. ఈ మొత్తం గుంపుకు ఒక అనుభవజ్ఞుడైన నాయకుడు ఉండేవారు. ఆయన్ను సార్ధవాహుడు అని పిలిచేవారు.
అంటే ఈ సార్ధవాహుడు ఆ కాలం నాటి ఒక లాజిస్టిక్స్ కంపెనీ సీఈఓ లాంటివాడు. Route planning, security, inventory management. రాత్రి ఎక్కడ బస చెయ్యాలి, ఎక్కడ నీళ్లు దొరుకుతాయి, ఏ దారిలో దొంగల భయం ఎక్కువ, ఇవన్నీ తానే చూసుకోవాలి.
సరిగ్గా అదే. ఆయన అనుభవం మీద, నిర్ణయాల మీద వందల మంది ప్రాణాలు, కోట్ల విలువైన సరుకు ఆధారపడి ఉండేవి.
భూమార్గంలో ఎడ్లబళ్లపైన, గాడిదలపైన సరుకు రవాణా చేసేవారు. అలాగే నదులు, సముద్ర మార్గాలలో పెద్ద పెద్ద ఓడలపైన వాణిజ్యం విరివిగా సాగేది. ఈ ప్రయాణాలలో ఉన్న ప్రమాదాల వల్లే శ్రేణుల వంటి ఒక బలమైన వ్యవస్థ అవసరమైంది. శ్రేణులు ఆ భద్రతను, ఆర్థిక అండను, వ్యాపారుల మధ్య సమన్వయాన్ని అందించాయి. వారి వ్యవస్థీకృత బలం వల్లే దేశీయ, విదేశీ వాణిజ్యం అంత పెద్ద ఎత్తున సాధ్యమైంది. ఇప్పుడు మనం మొదట చెప్పుకున్న కథ దగ్గరకు వద్దాం. గుజరాత్లోని లాటా ప్రాంతం నుంచి వలస వెళ్లిన పట్టుసాలెవాండ్రు మధ్యప్రదేశ్లోని దశపురం, అంటే ఇప్పుడి మందసోర్లో స్థిరపడ్డారు. ఇప్పుడు మనకు శ్రేణుల గురించి తెలిసిన తర్వాత ఈ కథను చూస్తే దానిలోని లోతైన అర్థాలు తెలుస్తాయి.
అవును. ఆ కథలో ఒక ఎమోషనల్ యాంగిల్ కూడా ఉంది. ఊహించుకోండి, మీరు మీ ఊరు, మీ వృత్తి అన్నీ వదిలేసి వందల మైళ్ళు ప్రయాణించి కొత్త చోటికి వెళ్లారు. అక్కడ బ్రతకడానికి ఏం చెయ్యాలి?
ఆ మందసోర్ శాసనం ప్రకారం వలస వెళ్లిన వారిలో కొందరు తమ వంశపారంపర్య వృత్తి అయిన నేతపనిని కొనసాగించారు. కాని అందరూ అదే చేయలేదు.
ఇక్కడే వారి అనుకూలత, పరిస్థితులకు తగ్గట్టుగా మారే నైపుణ్యం కనిపిస్తోంది. కొందరు విలుకాండ్రుగా, సైనికులుగా మారారు. మరికొందరు కథకులుగా, జ్యోతిష్కులుగా స్థిరపడ్డారు. ఆశ్చర్యమేమిటంటే వాళ్లు వేరువేరు పనులు చేస్తున్నా వాళ్ళందరూ ఒకే శ్రేణిలో సభ్యులుగా కొనసాగారు.
సరిగ్గా చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అంటే ఆ శ్రేణి కేవలం ఒక వృత్తిపరమైన సంఘం కాదు. అది ఒక సామాజిక భద్రతా వలయం, అంటే ఒక సోషల్ సేఫ్టీ నెట్ లాంటిది. సభ్యులు కొత్త వృత్తులు స్వీకరించినా శ్రేణి వారిని విడిచిపెట్టలేదు. నువ్వు నేతపని మానేసేవు, నీకు మా సంఘంతో సంబంధం లేదు అని అనలేదు. ఒకరికొకరు అండగా నిలిచారు. ఆ ఐకమత్యమే వారి బలం.
ఆ బలంతోనే వాళ్ళు అంతటితో ఆగలేదు. ఆ శ్రేణి తమ సంపదనంతటినీ కూడగట్టి దశపురంలో ఒక అద్భుతమైన సూర్యదేవాలయాన్ని నిర్మించింది. ఇది కేవలం దైవభక్తితో చేసిన పనిగా అనిపించటం లేదు. ఇదొక స్టేట్మెంట్ లాగా ఉంది.
నిస్సందేహంగా అదొక పవర్ స్టేట్మెంట్. మేము వలస వచ్చిన వాళ్లం కావచ్చు, కాని ఇప్పుడీ నగరం మాది. మేము కేవలం బట్టలు నేసేవాళ్లం కాదు, గుళ్ళు కట్టించగల శక్తివంతులం. మేము ఈ నగరం యొక్క సాంస్కృతిక, ఆర్థిక ముఖచిత్రాన్ని శాసించగలము అని ప్రపంచానికి చెప్పడం లాంటిది. ఒక వ్యాపార సంఘం అంత గొప్ప కట్టడాన్ని నిర్మించడమంటే అది వారి ఆర్థిక, సామాజిక శక్తికి తిరుగులేని నిదర్శనం.
వీటన్నింటినీ కలిపి చూస్తే ఏమర్థమవుతుంది? ఈ శ్రేణులు ప్రాచీన భారతదేశ నగరాలకు గుండెకాయమాంటివి. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న కర్మాగారాల్లో, అంటే పనిశాలల్లో తయారైన వస్తువులను మారుమూల ప్రాంతానకు చేరవేసి దేశవ్యాప్తంగా ఒక పంపిణీ వ్యవస్థను నడిపించడంలో ఈ శ్రేణులు కీలక పాత్ర పోషించాయి.
అవును, వారి ప్రభావం చాలా విస్తృతమైనది. ఒక ప్రాంతంలోని నైపుణ్యం, ఉత్పత్తులు మరో ప్రాంతానికి చేరాయి. దీనివల్ల సాంస్కృతిక మార్పిడి కూడా జరిగింది. అంతేకాదు, మనం ముందే చర్చించుకున్న నగరశ్రేష్ఠిలాంటి పదవులు చూస్తుంటే పట్టణ పరిపాలనలో, పన్నుల వసూల్లో,
నగర ప్రణాళికలో కూడానా?
అవును, నగర ప్రణాళికలో, శాంతిభద్రతల నిర్వహణలో కూడా రాజులకు వేరు సలహాదారులుగా, భాగస్వాములుగా ఉండేవాళ్ళని స్పష్టమవుతోంది.
అంటే రాజులు మారవచ్చు, రాజ్యాలు కూలిపోవచ్చు. కాని ఈ వ్యాపార సంఘాలు మాత్రం తమ కార్యకలాపాలను కొనసాగిస్తూ సమాజ ఆర్థిక చక్రం ఆగిపోకుండా చూసుకున్నాయి. అవే ఆ నగరాలకు అసలైన జీవనాధారం.
ఆర్థిక వ్యవస్థకు, వాటి అభివృద్ధికి ఈ శ్రేణులే పునాదిగా నిలిచాయి. ఆ నగరాల ఆత్మ వారే.
ఈ చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యాంశాలను ఒకసారి చూద్దాం.
ప్రాచీన భారతలోని శ్రేణులు కేవలం ట్రేడ్ యూనియన్లు కావు. అవి అత్యంత వ్యవస్థీకృతమైన, శక్తివంతమైన సంస్థలు. అవి ఒకే సమయంలో బ్యాంకులుగా, నగరపాలకులుగా, సభ్యులకు అండగా నిలిచే సామాజిక సమూహాలుగా, గొప్ప కళాపోషకులుగా కూడా వ్యవహరించాయి. ప్రమాదకరమైన ప్రయాణాలను అధిగమించి దేశ విదేశీ వాణిజ్యాన్ని నడిపిస్తూ పట్టణ సమాజానికి, ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభాలుగా నిలిచాయి.
అవును, మన ఆధారం ప్రకారం ఈ శ్రేణులు దేవాలయాలను నిర్మించడం, మతపరమైన కార్యక్రమాలకు శాశ్వత నిధుల సమకూర్చడం వంటివి చేసేయని మనం చూశాం. వాణిజ్యానికి మతానికి మధ్యున్న ఈ సన్నిహిత సంబంధం ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవెత్తుతుంది. వారు చేసిన ఈ దానధర్మాలు, ఈ ఆలయ నిర్మాణాలు కేవలం స్వచ్ఛమైన దైవభక్తితో చేసినవా, లేక సమాజంలో తమ గౌరవాన్ని, పలుకుబడిని పెంచుకోవటానికి, తమ వ్యాపారాలకు ఒక రకమైన సామాజిక ఆమోదాన్ని పొందటానికి ఉపయోగించిన ఒక అద్భుతమైన వ్యూహమా? ఇది ఆలోచించదగ్గ విషయం.